హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, అక్టోబర్ నెల నుంచి కరెంటు బిల్లు కట్టే వాళ్ళందరికీ కూడా ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అక్టోబర్ నెల నుంచి కరెంటు బిల్లు అయితే కాస్త తగ్గుతాయని చెప్తున్నారు. ఎందుకు కరెంటు బిల్లు అయితే తగ్గుతాయి, అలాగే ఎంత తగ్గుతాయని కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోతే మనకి ప్రతి నెల వచ్చే కరెంటు బిల్లుతో పాటు ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఛార్జీలు అయితే కనుక చాలా పడిపోతూ ఉంటాయి. మా మామూలుగా మనకి ఏడు వందల యాభై ఒక ఎనిమిది వందల కరెంటు బిల్లు వచ్చేవారు అందరికీ కూడా ఇంచుమించు దాంతోపాటు ఒక మూడు వందల యాభై నుంచి నాలుగు వందల రూపాయలు చాలా ఛార్జీలు అయితే వేస్తూ ఉంటారు. ట్రూ అప్ ఛార్జీలు, ఎఫ్పిపిసిఏ ఛార్జీలు, ఇంకా F P P C A one two, true up one two ఇలా రకరకాల ఛార్జీలు వేస్తూ ఉంటారు. అవో మూడు వందల యాభై నాలుగు వందలు కలిపి మొత్తం పదకొండు వందల నుంచి పన్నెండు వందలు ప్రతి నెల బిల్లు అయిపోతుంది. మామూలుగా కాల్చింది మామూలుగా కరెంటు మనకి ఖర్చు అయ్యేది అయితే కనుక ఏడు వందల యాభై ఎనిమిది వందలు వచ్చే బిల్లు ఇప్పుడు పదకొండు వందలు అలా కూడా వచ్చేస్తూ ఉంటుంది. చాలామంది ఈ ఛార్జీలు ఎందుకు పడుతున్నాయి ఏంటి తెలీదు, ఎవరు కూడా పెద్దగా బిల్లుస్ అయితే అబ్జర్వ్ చేయరు, వెళ్ళి కట్టేస్తూ ఉంటాం కరెంటు బిల్. అయితే ఇప్పుడు జిఎస్టీ తగ్గించడం వల్ల అయితే కనుక వచ్చే నెల నుంచి కరెంటు బిల్లు కాస్త తగ్గుతుందని చెప్తున్నారు. ఎందుకు తగ్గుతుంది, ఎంత తగ్గుతుంది ఒకసారి చూసినట్టయితే కనుక ప్రభుత్వం తాజాగా తీసుకున్న జిఎస్టీ నిర్ణయం వల్ల ఇంటి కరెంటు బిల్లులు అయితే కొంచెం తగ్గబోతున్నాయి అంటున్నారు. అంటే భారీగా కాదు, కాస్త తగ్గుతాయి. ఇప్పటి వరకు రెన్యూబుల్ ఎక్విప్మెంట్ ఎనర్జీ ఎక్విప్మెంట్పై అయితే కనుక పన్నెండు పర్సెంట్ జిఎస్టీ వసూలు చేసేవారు. ఇప్పుడు దాన్ని ఐదు శాతానికి తగ్గించారు. ఇది చిన్న మార్పులా కనిపించినా దీని ప్రభావం పెద్దదిగా పెద్దగానే ఉంటుందని చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే ఇంజనీరింగ్ అలాగే ప్రొక్యూర్మెంట్ ఖర్చుల కింద అయితే కనుక పద్నాలుగు శాతం అంటే పదమూడు పాయింట్ ఎనిమిది శాతం నుంచి ఇప్పుడు ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతానికి అయితే తగ్గిపోయాయి. దీనివల్ల రెన్యూబుల్ ప్రాజెక్టుల నుంచి వచ్చే విద్యుత్ ఖర్చు నాలుగు నుంచి ఐదు శాతం తగ్గుతుంది అంటున్నారు. ఈ ఖర్చు తగ్గితే ఈ లాభం నేరుగా వినియోగదారులకే వస్తుంది. అంటే మన బిల్లులో ఒక్కో యూనిట్ కరెంటుపై ఇంచుమించు పదిహేను పైసల వరకు కూడా తేడా రావచ్చని అయితే చెప్తూ ఉన్నారు. అది ఓవరాల్గా బిల్స్లో అయితే కనుక ఎంత తగ్గుతుంది ఏంటి అనేది ఇంకా మరి సెప్టెంబర్ నెలలో వచ్చి బిల్స్ బిల్ ద్వారా అయితే చూడాల్సి ఉంటుంది. ఈ నిర్ణయం వల్ల డిస్కామ్లకు కూడా డిమాండ్ పెరుగుతుంది, కస్టమర్లకు తక్కువ ధరలో విద్యుత్ అందించడానికి అవకాశం ఉంటుందని చెప్తున్నారు. పెద్ద కంపెనీలు కూడా గ్రీన్ ఎనర్జీని చౌకగా పొందగలుగుతాయి. విద్యుత్ ఉత్పత్తి చేసే సంస్థలు కూడా కొత్త ప్రాజెక్టులో పెట్టుబడి పెట్టడానికి ధైర్యం చేస్తాయి అంటున్నారు. సో ఓవరాల్గా చూస్తే భారీ వేరియేషన్ రాకపోయినప్పటికీ కూడా కొంత మనం ప్రతి నెల కట్టే కరెంట్ బిల్లు అయితే కొంత తగ్గడానికి అయితే అవకాశం ఉంటుంది అంటున్నారు. ఇక వచ్చే నెల బిల్లుల్లో అయితే చూడాలి ఎంత తగ్గుతుంది ఏంటనేది. ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.